శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం.
గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. నేను చాలా రోజుల నుంచి వీడియో చేయలేకపోయాను. వేరే కారణాల వల్ల, పూజా కార్యక్రమం ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. మిత్రులందరూ నన్ను క్షమించగలరు. మరి ఇప్పటి నుంచి వీడియోలు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి అద్భుతమైనటువంటి దుర్గాదేవి అమ్మవారి సర్వరక్షాకర మంత్రాన్ని ఈరోజు నేను మీకు అందించబోతున్నాను. ఈ సర్వరక్షాకర దుర్గా అమ్మవారి మంత్రము చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మనకు రక్షణ కవచంలా సదా రక్షిస్తూ ఉంటుంది. ఈ అమ్మవారి మంత్రాన్ని మనం పఠించినట్టయితే మనకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే చేతబడి, భానమతి, చిల్లంగి ఇలాంటివి ఉన్నా కూడా ఈ మంత్రాన్ని పఠించి మనము విభూతిని కానీ నీటిని కానీ ఇచ్చినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అలాంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మనకు ఎలాంటి పని కానప్పుడు, మనము బయటికి వెళ్ళేటప్పుడు పని జరగకపోయినా కూడా ఈ మంత్రాన్ని మనము చేసుకొని వెళ్ళినట్టయితే మనకు ఉన్నటువంటి పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి. మన జేబులో డబ్బు నిలువ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు మర్యాద, గౌరవం అనేది లభిస్తుంది. చాలా మంచి శక్తివంతమైనటువంటి సర్వరక్షాకర దుర్గాదేవి మంత్రం ఇది. అంటే మనను సర్వదా రక్షించి కాపాడేటటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మనము శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకున్న తర్వాత మనకు అవసర నిమిత్తము ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ అంతకన్నా ఎక్కువ వీలుంటే చేసుకుంటే చాలా మంచిది. మనము ఎలాంటి పనికి వెళ్ళే ముందు కూడా ఈ మంత్రాన్ని మనము టైం లేకపోతే కనీసం పదకొండు సార్లైనా మంత్రించి అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రాన్ని చేసుకొని అమ్మవారి దగ్గర నుంచి కొద్దిగా బొట్టు పెట్టుకొని మనం ఇంట్లో నుంచి వెళ్ళినట్టయితే మన పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. మరి అలాంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మీరు ఈ mantra sadhana చేయాలనుకుంటే మీరు ఇంట్లో దేవాలయంలో కానీ లేదా మీ ఇంటిలో ఒక పీట వేసి దానిపైన ఎర్రటి వస్త్రాన్ని పరచండి. పరిచి దానిపై దుర్గా అమ్మవారి చిత్రాన్ని కానీ లేదా విగ్రహాన్ని కానీ ఉంచండి. మొదటగా గణపతి అంటే గణపతి స్వామివారికి పూజ చేయాలి. గణపతి స్వామివారికి పూజ చేయాలంటే రెండు తమలపాకులు రెండు వక్కలు వేసి గణపతి ఆరాధన చేయండి. పంచోపచార పూజలు చేసి గణపతికి నైవేద్యాన్ని చక్కెర లేదా పటిక బెల్లం కానీ మీ దగ్గర ఏదైనా ఫలం ఉంటే ఫలం కానీ గణపతికి బెల్లాన్ని కానీ సమర్పించండి. ఆ తర్వాత ఈ దుర్గా అమ్మవారిని ఆవాహనం చేసి పంచోపచార పూజలు చేయాలి. అంటే ధూపము, దీపము, నైవేద్యము ఇలాంటివి సమర్పించి శుద్ధమైన ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించండి. ఆ దీపం ముందు ఈ చిత్రపటాన్ని ఉంచి అమ్మవారిని మీరు అష్టోత్తర శతనామావళి అంటే నూట ఎనిమిది అష్టోత్తరం దుర్గా అష్టోత్తరాన్ని మొదటగా చేయండి. ఆ తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేయండి. ఆ తర్వాత ఈ మంత్రాన్ని మీరు మొదటగా పదివేల సార్లు లేదా ఇరవై ఒక్క వేల సార్లు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. వీలు కాని వాళ్ళు పదివేల సార్లు ఒకసారి, పదివేల సార్లు ఒకసారి చేస్తే సరిపోతుంది. మరి మొదటగా ఇరవై ఒక్క వేల సార్లు చేయాలంటే రోజు ఒకే టైంగా అంటే రాత్రి సమయంలో ఆరు నుంచి పది లోపల ఈ పూజ చేస్తే సరిపోతుంది. ఈ మంత్రాన్ని మీరు ఐదు రోజులు, పదకొండు రోజుల, ఇరవై ఒక్క రోజుల చేసి పదివేలు కానీ ఇరవై ఒక్క వేల సంఖ్య పూర్తి చేసిన తర్వాత ఇదే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు హవనం చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీకు మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత అవసరం ఉన్నప్పుడు ప్రతినిత్యము కూడా మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు లేదా అంతకన్నా ఎక్కువ సార్లు చదువుకొని మీ మనసులో సంకల్పాన్ని చెప్పుకొని వెళ్ళినట్టయితే ఆ అమ్మవారు మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటుంది. ఎలాంటి ఆపద రాకుండా మిమ్మల్ని కాపాడుతుంటుంది. అలాంటి అద్భుతమైనటువంటి ఈ మంత్రం. ఈ మంత్రం ఏ విధంగా ఉంటుంది అంటే ఓం హ్రీం ధూం జ్వాలా జ్వాల ప్రజ్వల ప్రజ్వల క్లీం మహాశూలిని టం టం సర్వదిశాం బంధ బంధం హరం హరం సర్వ దుర్విమితం దుష్టగ్రహచ్చాటనం కురు కురు ఏసి పరమేశ్వరి క్షాం క్షీం క్షూం మహాదుర్గే మమ సర్వత్ర సర్వతో రక్షణం కురు కురు శ్రీం హ్రీం క్లీం పుత్రో మేం పాలయ పాలయ ధూం హ్రీం హూం ఫట్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది జాగ్రత్తగా చూసి, నేను చెప్పింది ఎక్కడైనా తప్పు ఉంటే చూసుకోకుండా డిస్క్రిప్షన్లో చూసి నీట్గా రాసుకొని అభ్యాసం చేసి mantra sadhana చేయండి. ఇది మనకు రక్షా కవచం లాంటి మంత్రం. మీరు ఏదైనా సాధన చేసే ముందు కూడా పదకొండు సార్లు ఈ మంత్రాన్ని చదువుని చుట్టూ రేఖను గీచుకున్నట్టయితే ఈ అద్భుతంగా ఎలాంటి దుష్ట శక్తులు రాకుండా మనను రక్షించేటటువంటి చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారి మంత్రము ఇది. ప్రతి ఒక్క మిత్రుడు కూడా చేసుకోవచ్చు. ఈ mantra sadhana వలన మనకు సర్వము అమ్మవారు దయ ఉంటుంది. మనం అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. కాబట్టి ఈ సర్వ రక్షాకర దుర్గా మంత్రాన్ని ప్రతి ఒక్క మిత్రుడు కూడా చేసి మీరు అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రుడు కాగలరు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.